Hello everyone, welcome back to my channel Tikku Vlogs. నేను ఏదో ఇష్టపడి వేసుకున్న చెట్టుని ఒక చీడపురుగు ఆకులన్నీ పువ్వులన్నీ మొత్తం తినేస్తూ ఉంది. నేను రోజు చూస్తూనే ఉన్న ఫ్లవర్స్ పూసినట్టే పూసి మాయమైపోతున్నాయి. ఈ ప్లాంట్ని పెరివింకిల్ ప్లాంట్ అంటారు. చాలామంది ఈ ప్లాంట్ని ఇంట్లో ఉంచకూడదు అని అంటారు. చనిపోయిన వాళ్ళ మీద వేస్తారు ఈ ఫ్లవర్స్ అని అంటారు. మరి రోజా పూలు, బంతి పూలు వేయరా? మరి వాటిని ఎలా పెంచుతారు ఇంట్లో? వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈ ప్లాంట్ లీవ్స్ని జ్యూస్ చేసుకొని తాగుతారంట. హై బీపీ ఉన్న వాళ్ళకి కంట్రోల్లోకి వస్తుంది. అలాగే ఈ ప్లాంట్ని మెడిసిన్స్లో కూడా యూస్ చేస్తారంట. అలాగే లంగ్ డిసీజ్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందంట ఈ ప్లాంట్ అనేది. సర్లే, ఇదంతా ఎందుకులే, కానీ ఈ పురుగు చూడండి ఎలా ఉందో అసలు. నేను రోజు మొక్కలకు వాటర్ పోస్తూనే ఉంటా, కానీ నాకు ఈ పురుగు కనిపించలేదండి. అంత లీవ్స్ లానే ఉంది ఆ పురుగు కూడా. ఒకరోజు మా చిన్నబాబు చూసి చెప్పాడు పురుగు ఉందని. నేను ఎంత చెట్టు నుండి ఆ పురుగుని వేరు చేద్దామన్నా కూడా ఒక స్టిక్ తెచ్చి ఎంత సెపరేట్ చేసినా గట్టిగా అతుక్కొని పోయింది ఆ ప్లాంట్కి. మన జీవితంలో కూడా కొంతమంది ఉంటారు, మనం వారిని ఎంత దూరం పెట్టాలన్నా కూడా మనల్ని వదలరు. మనం బాగుపడితే చూసి తట్టుకోలేరు. ఇప్పుడు ఈ పురుగుని ఇలానే వదిలేస్తే పువ్వులన్నీ ఆకులన్నీ మొత్తం తినేస్తుంది. అలానే మన లైఫ్లో ఉండే ఇలా పురుగు లాంటి మనుషులని మనం ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకుంటే మన జీవితాల్ని నాశనం చేయాలని చూస్తారు. అది ఎలా అంటారా? చప్పుడు మాటలు, మన ముందు ఒక మాట వెనక ఒక మాట చెప్పేవారిని అస్సలు నమ్మకూడదు. మన వెనక మాట్లాడే వారినైనా నమ్మొచ్చేమో, కానీ మన ముందు నటించే వారిని అస్సలు నమ్మకూడదు. ఈ పురుగు చూడండి, నేను ఎటు చూస్తే అటు చూస్తుంది. దాని కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. మనం ఎదుటి వారితో ఎంత మంచిగా ఉన్నా సరే వాళ్ళు మనల్ని నిలువునా ముంచేయాలనే చూస్తారు. ఒకరికి మంచి చేసి చూడండి, అబ్బా ఈ అమ్మాయి ఎంత మంచిదో అసలు అంటారు. అదే మనం వాళ్ళకి ఏదైనా ఒక్క చెడ్డ చేసి చూడండి, మనం చేసిన మంచిని కూడా మర్చిపోతారు. ఈ పురుగుని నేను ఏం చేశానంటే తీసుకెళ్ళి బయట పిచ్చి చెట్లు ఉంటాయి కదా, అక్కడైతే వదిలేశానండి. మనం ఎందుకు దాన్ని చంపడం పాపం, అందుకే బయట వదిలిపెట్టా. దీన్ని బట్టి మీకేమర్థమైంది? ఎదుటి వారితో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా ఈ పురుగు లాంటి వారితో మనం ఎంత వదిలించుకున్నామన్నా అసలు వదిలిపెట్టరు. అలాంటి వాళ్ళని చాలా దూరం, చాలా అంటే చాలా దూరం పెట్టండి. Okay friends, thanks for watching. For more interesting videos, please like, share and subscribe to our channel.